Hi everyone, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. మరొక dsc ఎప్పుడు ఉండొచ్చు సార్ అని చెప్పేసి చాలామంది నాకు కామెంట్స్ చేసి అడుగుతున్నారు, చాలామంది కాల్స్ కూడా చేస్తున్నారు. సో ఎందుకు అంటే కనుక ఈసారి నేను చాలా తప్పులు చేశాను సార్ ఎగ్జామ్లో, తెలిసి కూడా మరి పరీక్ష రాసేటప్పుడు బిట్లు తప్పు పెట్టి వచ్చాను, తెలిసి తెలిసి ఒక 5-6 బిట్లు తప్పు పెట్టాను, అందువల్ల నాకు మంచి మార్కులు ఈసారి రావడం లేదు, జాబ్ కోల్పోయేటటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి ఆలోచించేటటువంటి అభ్యర్థులందరూ కూడా ఒక అవకాశం వచ్చినట్టే వచ్చి చేజారిపోయింది, మరొక అవకాశం ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు మళ్ళీ dsc వస్తుంది, ఎప్పుడు మళ్ళీ టెట్ ఉంటుంది ఏంటని చెప్పేసి చాలామంది అభ్యర్థులు అయితే ఇప్పుడు ఆలోచిస్తున్నారు. టెట్ మళ్ళీ ఎప్పుడు ఉండబోతుంది, dsc ఎప్పుడు ఉంటుంది, dsc ఉంటే కనుక అందులో ఎన్ని వేల పోస్టులు ఉంటాయి, ఎస్జిటి ఎన్ని ఉంటాయి, స్కూల్ అసిస్టెంట్ ఎన్ని ఉంటాయి, ఇవన్నీ వివరాలు ఈ యొక్క వీడియోలో మనం చూసే ప్రయత్నం చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. ఇక ఇప్పటి వరకు మీరు ఏదైతే ప్రిపరేషన్ చేస్తారో ఆ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి, అలాగే కంటిన్యూగా కొనసాగించండి. ఖచ్చితంగా మీరు వితిన్ 1 ఇయర్ లోపు మీరు ఖచ్చితంగా మళ్ళీ గవర్నమెంట్ జాబ్లో ఉండేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరో dsc నిర్వహిస్తాం భట్టి విక్రమార్క సార్ చెప్పడం కూడా జరిగింది ఆల్రెడీ. dsc నిర్వహణం పైన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక వ్యాఖ్యలు అయితే చేశారనమాట. సో ఇప్పటికే మనకు 11,062 పోస్టులకు నియామక ప్రక్రియ కొనసాగుతుండగా మరో dsc ఇస్తామని ప్రకటించారు. 5 నుంచి 6 వేల పోస్టులతో త్వరలోనే నోటిఫికేషన్ ఇస్తామని తెలిపారు. సో dsc నోటిఫికేషన్కి సంబంధించి చేసినటువంటి వ్యాఖ్యలు ఇక్కడ మీరు చూసే ప్రయత్నం అయితే చేయొచ్చు. ఇక మనకు టెట్ ఎప్పుడు ఉండబోతుంది సార్ అంటే కనుక టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది మనకు మరొకసారి మనకు నవంబర్లో నిర్వహించబోతున్నారు. ఆల్రెడీ ఒక జీవో కూడా తీశారు. ప్రతి సంవత్సరానికి 2 సార్లు అంటే ప్రతి 6 నెలలకి ఒకసారి TET exam teacher eligibility test అనేది నిర్వహించాలని చెప్పేసి ఒక జీవో కూడా ఇవ్వడం జరిగింది. సో దానికి అనుగుణంగానే మనకు నవంబర్లో టెట్ నోటిఫికేషన్ ఉండబోతుంది. అలాగే ఎగ్జామ్ అనేది జనవరిలో ఎగ్జామ్ ఉండబోతుంది. సో దీనికి బిఎడ్, డిఎడ్ are equivalent చేసినటువంటి వాళ్ళందరూ కూడా దీంట్లో రాసుకోవచ్చు. ఈసారి ఎవరైతే డిఎస్సిలో మంచి మార్కులు సాధించినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా టెట్లో మంచి స్కోర్ సాధించిన వాళ్ళని గమనించండి. మీరు టెట్టులో ఏముంది సార్, ప్రతి 7.5 మార్కులకు ఒక్క మార్కే కదా సార్ ఆడ కలిసేది డిఎస్సిలో అంటే అది తప్పు. టెట్టుని మీరు చిన్న చూపు చూసినట్లయితే ఖచ్చితంగా మీరు తప్పు చేసిన వాళ్ళు అవుతారు. ఈసారి టెట్కే ప్రిపేర్ అవ్వండి ఫస్ట్ 100%. ఆ కంటెంట్ కానీ ఆ మెథడ్ కానీ అదంతా కూడా మళ్ళీ మీకు డిఎస్సికి ఉపయోగపడుతుంది. సేమ్ సిలబస్ ఆల్మోస్ట్ 70% సేమ్ సిలబస్ ఉంటుంది కాబట్టి అలాగే చూసినట్లయితే మనకు dsc ఎగ్జామ్ అనేది మనకు నోటిఫికేషన్ అనేది నెక్స్ట్ ఫిబ్రవరిలో వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. సో ఫిబ్రవరిలో ఎగ్జాక్ట్లీ ఖచ్చితంగా అనుకున్న డేటు ప్రకారంగా ఇస్తారా సార్ అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఖచ్చితంగా ఇస్తారా సార్?
జాబ్ క్యాలెండర్ని ఫాలో అవుతారా సార్, అంత లేదు సార్ అని చెప్పేసి అంటున్నారు. చూడండి మిత్రులారా, ఇక్కడ ఒకవేళ లేట్ అయినా కానీ 2 నుంచి 3 నెలలు లేట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది, కానీ అంతకన్నా ఎక్కువ అయితే పోదు. ఖచ్చితంగా మనకు ఏప్రిల్ మాసం చివరి వారంలో ఖచ్చితంగా ఈ యొక్క dsc నోటిఫికేషన్ ఇచ్చేటందుకు ప్రభుత్వం అయితే చాలా సానుకూలంగా ఉన్నట్టుగా మనకైతే తెలుస్తూ ఉంది. సో దాంట్లో ఉన్నటువంటి ఖాళీలు అన్నీ కూడా మనకు తెలియాలంటే కొన్ని ట్రాన్స్ఫర్స్ కానీ ప్రమోషన్స్ ఇవన్నీ కూడా కొద్దిగా క్లియర్ అయిపోతే కనుక మనకు ఇప్పుడు ఎస్జిటి ఇప్పుడు రీసెంట్గా అయినటువంటి ఏవైతే మరి ట్రాన్స్ఫర్స్ ఉన్నాయో ప్రమోషన్స్ ఉన్నాయో దానివల్ల ఎస్జిటి ఖాళీలు అయితే ఎక్కువగా ఏర్పడడం అయితే జరిగింది. ఇక స్కూల్ అసిస్టెంట్ పోస్టులు సంబంధించి మనం ఇప్పుడే ఏం చెప్పలేము. మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా దీనికి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ ఈసారి కూడా పోస్టులు ఎక్కువగానే ఉంటాయని చెప్పేసి అంటున్నారు. సో మేబీ చూడాలండి. సో అది ఇప్పుడు మనం అక్యురసీగా కరెక్ట్గా చెప్పలేము, కానీ ఖచ్చితంగా ఈసారి మాత్రం 6000 పోస్టులతో dsc నోటిఫికేషన్ అయితే ఉండబోతుంది. ఈరోజు మనకు ఆంధ్రజ్యోతి పేపర్లో ఈరోజు వచ్చినటువంటి లేటెస్ట్ న్యూస్ అనేది సో పదోన్నతులతో ఖాళీ హెచ్ఎం పోస్టుల భర్తీ చేయడం అయితే జరిగిందనమాట. సీనియారిటీ జాబితా వెల్లడి చేశారు, నేడు పదోన్నతులు అంటూ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయ పోస్టులను మరి పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలని విద్యాశాఖ అధికారులు నిర్ణయించారనమాట. ఈ మేరకు గురువారం ఖాళీ హెచ్ఎం పోస్టులతో పాటు స్కూల్ అసిస్టెంట్ల సీనియారిటీ జాబితాలను వెల్లడించారనమాట. శుక్రవారం పదోన్నతులు ఉత్తర్వుల జారీకి అవకాశం అయితే ఉన్నది. ఈ పదోన్నతుల తర్వాత మళ్ళీ స్కూల్ అసిస్టెంట్ల ఖాళీ పోస్టులు మరి పెరిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది అన్నట్లుగా ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా రాయడం జరిగింది. సో స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కీలకమైనటువంటి మార్పులు ఇవన్నీ జరిగితే గనక మనకు ఖచ్చితంగా రాబోయేటటువంటి డిఎస్సిలో ఖచ్చితంగా మంచి పోస్టులు ఉంటాయని చెప్పవచ్చు. ఎస్జిటి పోస్టులు అయితే ఎక్కువనే ఉన్నాయి. సో ఇప్పటి నుంచే మీరందరూ కూడా మరి టెట్కు ప్రిపేర్ అవ్వండి. ఆల్రెడీ టెట్టులో మార్కులు మంచిగా ఉన్నటువంటి వాళ్ళు ఈసారి మరి డిఎస్సిలో మంచి మార్కులు నేను సాధించలేదు అనుకున్నటువంటి వాళ్ళు గనక డైరెక్ట్గా మీరు డిఎస్సికే ప్రిపేర్ అవ్వండి. లాంగ్ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారు. ఇది మాత్రం రాసి పెట్టుకోండి. 100% ఎవరైతే అప్పుడే నోటిఫికేషన్ వచ్చినప్పుడు చదువుదాంలే ఇప్పుడేం చదువుతామంటే అనుకుంటే గనక అది కుదరని పని. లాంగ్ ప్రిపరేషన్లో డైలీ 4 నుంచి 5 గంటలు అయితే చదవండి, 100% మీరు సక్సెస్ అవుతారు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.